హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వచ్చేసి sambar చేద్దాం. చాలా చాలా tasty గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చి ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు పప్పు వేసేసి అవి నీట్గా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసేయాలి. తర్వాత కొంచెం పసుపు వేసి అందులో కొంచెం మూత పెట్టేసి పసుపు వేసినాక ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కుక్కర్ తీసుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి తర్వాత ఇవి కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ వేయాలి. ఇవన్నీ సాంబార్కి కావాల్సిన కూరగాయలు చూడండి ఒకసారి. ఇవన్నీ కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత కొంచెం మెంతులు వేసేసి ఆయిల్ కాగేలోపు ఆవాలు, జీలకర్ర అనేసి కొంచెం ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. వెల్లుల్లి వేసేసి ఆనియన్స్ వేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఆగాలి. చూడండి, ఇప్పుడు టమాటాలు వేసేయాలి, పచ్చిమిరపకాయలు వేయాలి, సారీ పచ్చిమిరపకాయలు టమాటాలు వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. టమాటాలు వేసేసి కొద్దిసేపు మూత పెట్టేసి కొంతసేపు రెండు నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత కొంచెం సాల్ట్ వేసేయాలి. కొంచెం సాల్ట్ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మెత్తగా మగ్గనియాలి. ఒక రెండు నిమిషాలు.
ఏదో ఇట్లా మెత్తగా రావాలన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు ఉంచి తర్వాత కూరగాయలన్నీ వేసేయాలి. మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ, ముల్లంగి, వంకాయలు, తర్వాత ఆలుగడ్డ, మన ఇష్టం, మనకి ఏవి ఉంటే ఇంట్లో అవన్నీ వేసుకోవచ్చు. సాంబార్లో కూరగాయలు క్యారెట్, ఆలుగడ్డ, ములక్కాయ, దోసకాయ, బెండకాయలు అన్నీ వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఆగాలి. రెండు నిమిషాలు అయినాక తర్వాత సాల్టు, పసుపు, కారం కారం మీకు సరిపడినంత కారం వేసేసి సరిపడినంత సాల్ట్ వేయండి. బాగా కలుపుకోండి ఒకసారి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి కొద్ది కొద్దిసేపు మగ్గనివ్వాలి మూత పెట్టేసి. ఇలా మంచిగా కలుపుకొని మొత్తం కారం అంతా ఉప్పు కారం బాగా కూరగాయలు అన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచాలి. తర్వాత చింతపండు మనం కలిపి పెట్టుకొని, చింతపండు ఫస్ట్ కలిపి పెట్టుకొని అవి ఆ గుజ్జు పోసే ఆ పులుసు పోసేయాలన్నమాట. చింతపండు పులుసు పోయాలి. ఒకసారి కలుపుకొని కలుపుకొని తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. One and half glass water పోసుకొని మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి మెత్తగా. One and half glass water వేసేసి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసేయాలి.
ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయో, ఇలా ఉడికిపోవాలి. ఇప్పుడు పప్పు మనం ఉడకబెట్టుకుని ఇందాక పక్కన పెట్టేసుకున్నాం కదా కందిపప్పు, అది వేసేసి కలుపుకోవాలి. మనకు పలుసుకు కావాలి కదా కొంచెం, అందులో వేడి వా వేడి నీళ్ళు ఉంటే పో కాగబెట్టుకొని వేడి నీళ్ళు పోసేయండి, బాగుంటుంది, చప్పగా ఉండదు అనమాట. వేడి నీళ్ళు పోస్తే tasty గా ఉంటుంది, చాలా చాలా tasty గా ఉంటుంది. ఒకసారి ఇలానే ట్రై చేయండి, నేను ఇప్పుడు ఎలా చేశానో అలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది sambar. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. తర్వాత sambar పొడి ఒక రెండు స్పూన్లు sambar పొడి వేసేయండి. వేసేసి ఒకసారి కలుపుకొని కొంచెం మరగనివ్వండి మంచిగా. తర్వాత పోపు పెట్టేసుకుందాము. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, కంది మినప్పప్పు వేసేసి రెండు ఎండుమిర్చి వేసేసి వెల్లుల్లి వేసేసేయండి. తర్వాత కరివేపాకు వేసి ఒకసారి కలుపుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా మంచిగా వేగనివ్వాలి. తర్వాత కొంచెం ఇంగు వేసేయండి. ఇంగు వేసి ఒకసారి కలుపుకొని కొంచెం వేగాక తీసి సాంబార్లో వేసేయండి. సాంబార్లో వేసేసి మూత పెట్టేసేయండి ఎమ్మటే. తర్వాత కలుపుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఇప్పుడే వేసుకొని స్టవ్ కట్టేయండి. అంతే, చాలా చాలా tasty గా ఉంటుంది ఈ sambar. సేమ్ నేను చేసినట్టే చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.